వారానికి 5 రోజుల పని, 2 రోజులు వీక్ ఆఫ్, 6 అంకెల జీతం. IT ఉద్యోగం అంటే గతంలో ఉన్న భావన. కానీ ఇప్పుడు మొత్తం మారిపోయింది. పని ఒత్తిడి, నిద్రలేకపోవడం, అనారోగ్యం, ఉంటుందో ఊడుతుందో తెలియని ఉద్యోగం. కరోనా మహమ్మారి తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎప్పుడైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ మొదలైందో అప్పటి నుంచి IT ఉద్యోగులకు టెన్షన్ మొదలైంది. కరోనా సమయంలో ప్రముఖ దిగ్గజ కంపెనీలు సైతం లే ఆఫ్లు చేపట్టాయి. లక్షల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించాయి. అయితే ఇప్పుడు మరోసారి కంపెనీలు ఉద్యోగుల్ని తొలగించుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. దీంతో IT ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది.
కరోనా మహమ్మారి పోయినా అది తీసుకువచ్చిన మార్పులు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కరోనా సమయంలో ఆర్థిక మాంద్యం కారణంగా అనేక కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవచ్చనే ఉద్దేశంతో చాలామంది ఉద్యోగుల్ని తొలగించాయి. ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే ట్రెండ్ కొనసాగుతోంది. ఖర్చులు తగ్గించుకోవడం, ఏఐ పేరు చెప్పి పలు కంపెనీలు లక్షల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించడంతో IT ఉద్యోగుల్లో టెన్షన్ నెలకొంది. కరోనా తర్వాత లే ఆఫ్ భూతం మొదలైంది. కరోనా కారణంగా ప్రపంచ దేశాలు ఆర్థికంగా నష్టపోయాయి. అనేక దేశాలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి. దీంతో అనేక కంపెనీలు మూతపడే పరిస్థితి నెలకొంది. దీంతో ఖర్చు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో చాలా కంపెనీలు తమ ఉద్యోగులను తొలగించాయి. దీంతో పింక్ స్లిప్ ఎప్పుడు జారీ చేస్తారో తెలియక IT ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. కరోనా టైంలో చాలా కంపెనీలు భారీ స్థాయిలో ఉద్యోగులను తొలగించాయి. ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగులను తొలగించి ఖర్చు తగ్గించుకున్నాయి. అయితే ఉద్యోగాలు కోల్పోవడంతో చాలా మందికి మరో ఉద్యోగం దొరక్క తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఆ తర్వాత పరిస్థితులు చక్కబడ్డాయి. కానీ ఇప్పుడు మరోసారి లే ఆఫ్ భూతం సునామీలా వచ్చి పడుతుండటంతో సాఫ్ట్వేర్ ఉద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. ప్రస్తుతం IT కంపెనీలో లే ఆఫ్ ట్రెండ్ కొనసాగుతోంది. ఖర్చులు తగ్గించుకుంటున్నామని ఏఐ అంటూ ఏవేవో రీజన్స్ చెప్తూ చాలా కంపెనీలు ఉద్యోగులను ఇంటికి సాగనంపుతున్నాయి. ఇంటెల్, ఐబీఎం, సిస్కో వంటి పెద్ద పెద్ద కంపెనీలతో పాటు చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలు సైతం ఈ జాబితాలో ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు 435 కంపెనీలు 1,36,000 మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులను తొలగించాయి. ఒక్క ఆగస్టు నెలలోనే 27,000 మంది పైగా ఉద్యోగులను ఇంటికి పంపాయి. గత ఏడాది మొదలైన లేఆఫ్ల పర్వం ఈ ఏడాది కూడా కొనసాగుతోంది. 2022-23లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్ కంపెనీలు 4,25,000 మందికి పైగా ఉద్యోగులను తొలగించాయి. 2024 ఏడాది ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు 435 కంపెనీలు 1,36,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులను జాబ్స్ నుంచి తీసేశాయి. అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితుల కారణంగా ప్రాజెక్టులు తగ్గడంతో పాటు ఖర్చులు తగ్గించుకునేందుకు టెక్ కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. ఉద్యోగులను ఇంటికి పంపించిన కంపెనీల జాబితాలో ప్రముఖ టెక్ సంస్థల పేర్లు సైతం ఉండడం విస్మయానికి గురిచేస్తోంది. ఇందులో Google, Intel, IBM, Dell, Amazon, Microsoft వంటి పెద్ద పెద్ద కంపెనీలున్నాయి. వీటితో పాటు చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలైతే ఎప్పుడు పడితే అప్పుడు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. మొత్తం 40 కంపెనీలు ఆగస్టు నెలలోనే 27,000 మందికి పైగా ఉద్యోగుల్ని ఇంటికి పంపాయి. కంప్యూటర్ చిప్లు తయారు చేసే ఇంటెల్ సంస్థ 15,000 ఉద్యోగులను తొలగించింది. ఆ కంపెనీ ఉద్యోగుల సంఖ్యలో ఏకంగా 15% మందిని తీసేసింది. ఈ తొలగింపు 2025 నాటికి $10 బిలియన్ ఖర్చు తగ్గింపు ప్రణాళికలో భాగమని ఇంటెల్ చెబుతోంది. ఇక ఏఐ, సైబర్ సెక్యూరిటీ వంటి అభివృద్ధి రంగాలపై దృష్టి సారించిన సిస్కో సిస్టమ్స్ సుమారు 6,000 మంది ఉద్యోగులను తొలగించాలని నిర్ణయించింది. ఐబీఎం చైనాలో తన పరిశోధన, అభివృద్ధి కార్యకలాపాలను నిలిపివేయాలని భావిస్తోంది. దీంతో 1000కి పైగా ఉద్యోగులను తొలగించింది. జర్మన్ చిప్ మేకర్ అయిన ఇన్ఫినియన్ 1,400 ఉద్యోగాలను తీసేయగా, యాక్షన్ కెమెరా తయారీదారు గోప్రో దాని సిబ్బందిలో 15% మంది ఉద్యోగులను తగ్గించుకుంటోంది. ఈ తొలగింపులతో 2024 ఆర్థిక సంవత్సరానికి అంచనా వేసిన ఖర్చుల నుంచి నిర్వహణ ఖర్చులను $50 మిలియన్ తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే చాలా టెక్ కంపెనీలు ఖర్చు తగ్గింపుతో పాటు ఏఐ పేరు చెప్పి ఉద్యోగులను ఇంటికి పంపుతున్నాయి. కానీ దీనికి వెనుక మరో కుట్ర దాగి ఉందని తెలుస్తోంది. ఎక్కువ శాలరీ ఉన్న ఉద్యోగుల్ని తొలగిస్తే ఆ స్థానంలో తక్కువ జీతంతో ఇద్దరి నుంచి ముగ్గురు ఉద్యోగులను తీసుకుని మ్యాన్ పవర్ పెంచుకోవచ్చని కంపెనీలు భావిస్తున్నాయి. ఇలా ఖర్చు తగ్గింపునకు అనేక కంపెనీలు ఇలాంటి చర్యలకు పూనుకుంటున్నట్లు తెలుస్తోంది. టెక్ కంపెనీలు ఉద్యోగులను సాగనంపే ప్రక్రియ స్టార్ట్ చేశాక ఎంప్లాయీస్లో భయం పట్టుకుంది. లక్షలు పెట్టి చదివి మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చిందని అనుకుంటున్న తరుణంలో ఇలా జరగడం తమను ఆందోళన కలిగిస్తోందని పలువురు ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తొలగింపు ప్రభావం తమ ఫ్యూచర్ పైన పడుతుందని వారు పేర్కొంటున్నారు. ఒక్క సాఫ్ట్వేర్ రంగంలోనే కాదు, ఇతర రంగంలోనూ దీని ప్రభావం కనిపిస్తోంది. దక్షిణ కొరియా దిగ్గజం శాంసంగ్ తమ ఉద్యోగులను తొలగించడానికి సిద్ధమైంది. ఎలక్ట్రానిక్స్ వ్యాపార వృద్ధి మందగించడం, వినియోగదారుల డిమాండ్ తగ్గడం వల్ల భారతదేశంలో 200 మందికి పైగా ఎగ్జిక్యూటివ్లను తొలగించనుంది.